నీలాయపాలెంలో ఆర్సీఎం యూత్ ఆధ్వర్యంలో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి, ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి, ఉడా ఛైర్మన్ సింగరాజు మీనాకుమారి పాల్గొన్నారు.
ఆర్సీఎం యూత్ కావటి రవికుమార్ని వేదిక మీదకు రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
సంవత్సరాల క్రితం యెషయా అనే ప్రవక్త ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది, ఆయనకి ఇమ్మానుయేల్ అని పేరు పెడతారని. ఇమ్మానుయేల్ అంటే అర్థము చేసిందే క్రిస్మస్. ఆయన ఈ లోకానికి రావటం అది ఆషామాషిగా జరగలేదు. ఒక కన్యకు పుట్టి నరావతారుడిగా మన మధ్య జీవించి మాలిన్యం ఏమంట అంటకుండా తనను తాను ప్రత్యేకపరచుకొని మనుషులందరూ పాపమును పరిహరించటానికి రక్త ప్రోక్షణ అవసరం కాబట్టి సిలువ మరణమును పొంది రక్తమును చిందించి పాప పరిహారం చేశాడు. బైబిల్లో ఇది జరిగిన చరిత్ర. దేవుణ్ణి తెలుసుకున్నారు. తెలుసుకున్న మన గురించి దేవుడు ఏమంటున్నాడంటే, పౌలు గారు రాస్తూ వెలుగై ఉన్నారు. వెలుగు ఫలం ఏంటంటే సమస్త మీరు పూర్వం ఎట్లంటే అట్లా జీవించారు, ఇప్పుడు వెలుగులోనికి వచ్చారు, అంటే దేవుడిలోనికి వచ్చారు. దేవుడికి ఉండే గుణగుణాలు ఏంటంటే మంచితనం, నీతి, సత్యం. ఒకప్పుడు దేవుడు ఈ లోకానికి వచ్చిన మీ హృదయాలలో నేను జన్మించాలనుకుంటున్నాను, మీ హృదయాలు నాకు ఇచ్చినట్లయితే నేను మీలో ఉంటాను అంటున్నాడు. ఉంటుంది. మంచితనం అంటే ఏంటి? పొరుగు వారికి సహాయం చేయడం. దాని గురించి దేవుడు పెంచుకోండి అంటాడు. ఆ తర్వాత ఏమంటాడంటే, నేను ఆకలి కొన్నాను, నాకు అన్నం పెట్టారు. నేను దప్పికొన్నాను, నాకు దాహానికి దర్శించారు. నేను చెరసాల్లో ఉన్నాను, నన్ను చూడవచ్చారు అని అంటాడు. అంటే వీళ్ళు కుడి పక్కన ఉన్న వాళ్ళు అడుగుతారు, అంటే యేసు నెరిగిన వారు, అంగీకరించిన వారు అడుగుతారు, ప్రభు ఇవన్నీ మేము ఎప్పుడు చేసాం నీకు అని. అప్పుడు అంటాడు, మిక్కిలి అల్పులైన ఒకరికి ఇలాగ మీరు చేస్తే నాకు చేసినట్లే. చాలామంది దేవుని సేవ చేస్తున్నాం, అవి చేస్తున్నాం, ఇవి చేస్తున్నాం అని చెప్తారు. దేవుని సేవ చేయటం మంచిదే, కానీ దేవునికి సేవ చేయాలి. అందుకనే మన భారతదేశ పరిచయం చేశాడు కాబట్టి తిరిగి ఆయన మళ్ళీ వచ్చినప్పుడు దేవుని దగ్గరికి తను నమ్మిన వారిని తీసుకొని వెళ్తాడు కాబట్టి ఆయన్ని పూజించాలి. ఈ లోకంలో ఉన్నప్పుడు ఏం చేయాలి? దానియేలు గ్రంథంలో ఏమిటంటే, ఎవరైతే నీతి మార్గమును అనుసరించు అనేక మందిని తమ క్రియల ద్వారా మారుస్తారో వారు నిత్యము ప్రకాశించు నక్షత్రముల వలె ఉంటారు అంటాడు. ఈరోజు ప్రపంచమంతా ఎక్కడ చూసినా కానీ క్రిస్మస్ ట్రీలు నక్షత్రాలే కనపడుతున్నాయి ఈ అలంకారప్రాయంగా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు మంచిగా ఉండి మంచి మార్గంలోనికి ఎంతమందిని నడిపిస్తావో అప్పుడు నీవు నక్షత్రంలా వెలుగొందుతావు అంటున్నాడు. You are star అంటున్నాడు. అసలు వెలుగంటే ఏంటి? శాంతి సమాధానాలు మాకు దయచేయమని ఇక్కడ చేరిన వారందరూ శాంతి సమాధానాలతో ఇతరులకు మేలు చేసేవారిగా మెలగలుగుటకు సహాయం చేయమని ఈ ఏర్పాట్లు చేసిన బిడ్డలందరికీ దీవించి బలపరిచి వారు ఇంకనూ ముందుకు సాగినట్లుగా సహాయం.
ఉదయ్ కిరణ్, మైదుకూరు ఉదయ్ కిరణ్, పాలేటి బాలు, స్వర్ణ ప్రసాదు, స్వర్ణ హరిబాబు, కమలాకరు, కరుణాకరు, మన అజయ్, వీళ్ళందరూ కలిసి ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ముందుగా అన్ని ప్రాంతాల్లో సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేస్తూ ఆ ప్రభువుని అందరూ కూడా పండగ వరకు ఆ ప్రభువుని ఆధార ఆధార ఆరాధిస్తూ పెద్ద అయిన కసుకుర్తి కోటమ్మ గారికి, పాస్టర్ గారి గారికి, వైఎస్ఆర్సిపి నాయకులు కావటి రవి గారికి, ఉడా చైర్పర్సన్.
మన ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయులు ప్రణీత్ రెడ్డి గారికి, అలాగే ఆర్సీఎం యూత్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు, శత్రువును సైతం ప్రేమించమన్న గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి ప్రభువు క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని మరి డిసెంబర్ ఇరవై ఐదున రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచ దేశాలు సైతం క్రిస్మస్ని ఎంతో గొప్పగా పురస్కరించుకొని గొప్ప పండుగ చేసుకునేటువంటి గొప్ప పండుగ. మరి అటువంటి పండుగను పురస్కరించుకొని ఈరోజు ఆర్సీఎం యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి ఈ ఆర్సీఎం యూత్ బాబు వీళ్ళు డైహార్ట్ కోర్ ఫ్యాన్స్. మీకు ఖచ్చితంగా వాసన్న, ప్రణీత్ బాబు అంటే కమలాకర్ అయితే కావచ్చు, కరుణ అయితే కావచ్చు, బాలు అయితే కావచ్చు, వీళ్ళ బ్యాచ్ ఉన్నారు. వీళ్ళు ముందు బాలినేని వాసన్న అంటే వాళ్ళు కనపడరు ఎప్పుడు, కానీ ఎప్పుడు గుండెల నిండా మొత్తం మీరే ఉంటారు బాబు. అటువంటి high die hard core fans వాళ్ళు మీకు. మరి వాళ్ళు గతంలో కూడా చాలా చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మదర్ తెరిసా జయంతి సందర్భంగా చేస్తుంటారు బాబు. అలాగే ఇటువంటి మంచి మంచి కార్యక్రమం మన నాయకులు మన ఒంగోలు ఎమ్మెల్యే ఇదే నెలలో డిసెంబర్ పన్నెండున పుట్టారు. మరి దాదాపుగా నేను చిన్నప్పుడు నాకు తెలిసినప్పుడు బచ్చల బాలయ్య ఎమ్మెల్యే, కొంచెం ఊహ తెలిసిన తర్వాత ఈదర హరిబాబు, ఎవరి పేరైనా సరే ఒక్కసారి వింటాం. కానీ తొంభై తొమ్మిది నుంచి ఇవాళ రెండు వేల ఇరవై మూడు, రేపు రెండు వేల ఇరవై నాలుగులో డబల్ హ్యాట్రిక్ కొట్టడానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రెడీ అవుతున్నారు. మరి ఆరు సార్లు ఎమ్మెల్యేగా కంటిన్యూషన్ ఒంగోలు ప్రజలు ఆశీర్వదించారంటే ఆయన కారణ జన్ముడు అయితేనే ఖచ్చితంగా అవుతారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మరి అలాగే డిసెంబర్ పన్నెండున మంచి యోధులు పుట్టిన సందర్భం ఏదైతే ఉంది. మరి తలయవ రజనీకాంత్, రజనీకాంత్ కూడా డిసెంబర్ పన్నెండున పుట్టడం జరిగింది. ఈ రోజున ఆయన సౌత్లో కావచ్చు, నార్త్ కూడా అగ్ర హీరో. అలాగే రెండు వేల పదకొండు
పెద్దలందరికీ నేను నమస్కారం చేస్తున్నాను. క్రిస్మస్ అనేది ప్రతి ఒక్కరికి ఒక మంచి వేడుకైన పండుగని మనందరికీ తెలుసు. కానీ మనం ప్రభువుని కొలుస్తున్నాం కానీ ప్రభు బిడ్డలమని చెప్పుకుంటున్నాం. అందులో మాత్రం అది వాస్తవం కాదని నేను చెప్తున్నాను. ఎందుకంటే మన హృదయాల్లో మట్టి, మనుషుల్లో నిజమైన నిజాయితీ లేనటువంటి మనుషులు మనం. కానీ దేవుడు ఉన్నాడని ఒక మాట చెప్పుకుంటాం కానీ దేవుణ్ణి ఆరాధించే విషయంలో మాత్రం మన అందరం చాలా తప్పుడుగేస్తున్నామని నేను నిరూపిస్తున్నాను. మనం ఈ సభ, ఈ బిడ్డలందరూ కూడా ఈ సెమీ క్రిస్మస్కి ఎంతో ప్రయాసపడుతున్నారు. నెల రోజులు బట్టి నిద్ర లేకుండా ప్రతి ఇంటికి ఇంటికి తిరిగి భిక్ష అడుక్కున్నట్టుగా పిల్లలు ఎంతో ప్రయాసతో ఈ సెమీ క్రిస్మస్ని చేస్తూ, ఇదిగో వీళ్ళు ఇంకా ఇంకా ఎన్నో క్రిస్మస్లు చేయాలని నేను ఆశిస్తున్నాను. ఈ చేసిన బిడ్డలందరినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడని, వాళ్ళు చేసే పనులన్నీ కూడా దేవుడు దీవిస్తాడని నేను నమ్ముతున్నాను. మరి ఇప్పుడు మనకి ఒక చిన్న సందేశం చెప్పారు ఒంగోలు ఎమ్మెల్యే గారిని గురించి. మనం అందరం అదేం కొత్త కాదు. ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, రెండు సార్లు మంత్రిగా గెలిచారు. మరి ఈరోజు ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని చెప్తున్నారు. మరి అది ఏదైనా దేవుని చిత్తమే కానీ మన ఏర్పాటు కాదు. అది మనం ఏర్పాటు చేసుకునేది కాదు. దేవుడు ఏది చేయదలుచుకుంటే చేస్తాడు. దానిని మనం పొగడటం కాదు, తీసివేయడం కాదు. అది నాయకుల విషయం. అది మనకి ఇక్కడ ఏంటంటే సెమీ క్రిస్మస్ ప్రభువుని గురించి మనం మాట్లాడుకుంటున్నాం కనుక మానవ విషయాలు మనకు అనవసరమయ్యి. దేవుడు ఎంత గొప్పగా అందరినీ ఆదరించాడు, ప్రేమించాడు, ఈ సమావేశానికి హాజరుపరిచారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని దీవెనలు పొంది అందరూ సుఖశాంతులతో ఇక్కడున్న పెద్దలు కానీ ఇక్కడున్న ప్రజలు కానీ అందరూ దేవుని ఆశీస్సు.
ఈరోజు ఈ క్రిస్మస్ మినీ క్రిస్మస్ పండుగ సందర్భంగా మన మధ్యకు వచ్చి మన అందరినీ సంతోషపరుస్తున్నటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. వారి జీవితంలో వారు నమ్మిన విశ్వాస ప్రకారం వారు కూడా తమ ప్రేమను తమ పొరుగు వారికి అందిస్తూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి అధికారాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి స్థాయిని బట్టి, అవకాశాన్ని బట్టి ఎంతోమందికి వాళ్ళు సేవలు చేస్తున్నారు. ఒక పక్క వారిని అభినందిస్తూ అదే సందర్భంలో వారు చేసే ప్రతి దానికి పది రెట్లుగా దేవుడు వారికి దీవెనలు ఇవ్వాలని ఈరోజు మనం వారి కొరకు వేడుకుందాం. క్రిస్మస్ పండుగ అనేది చాలా సంతోషకరమైన పండుగ. ఎందుకనగా లోకములో అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కొనియాడే పండుగ ఈ క్రిస్మస్ పండుగ. యేసు ప్రభు మన హృదయంలో పుట్టినట్లయితే నిజమైనటువంటి ప్రేమ, శాంతి, సంతోషం మనం అనుభవించగలం. కాబట్టి ఆ ప్రభు ఇదిగో మనం ఆహ్వానించినటువంటి మన పెద్దలు అందరి హృదయంలో కూడా పుట్టాలని, మన అందరి హృదయంలో పుట్టాలని ప్రత్యేకంగా వేడుకుందాం. ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఈ సభ.
మరియు బొమ్మినేని మురళి గారికి, అలాగే వేదిక ముందు ఆసీనులైనటువంటి పెద్దలకి, నీలపాలెం వాసులకి, సోదర సోదరి మనందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఇక్కడ ఆర్సీఎం యూత్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలకు మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారు క్రీస్తు అందించినటువంటి సందేశాన్ని ప్రజలందరికీ కూడా అందించడానికి ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం, సెమీ క్రిస్మస్లో భాగంగా పెద్దలందరినీ పిలవటం కూడా జరుగుతుంది. అలాగే ఈ రోజున క్రీస్తు పంచినటువంటి ప్రేమతత్వాన్ని, అసూయ ద్వేషాలను విడ విడనాడి మానవులు సాటివారి పట్ల ప్రేమగా మెలగాలనే తత్వాన్ని మరొక్కసారి గుర్తు చేసుకోవటానికి ఇక్కడ సమాస సమావేశమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళం ప్రేమతత్వాన్ని గురించి మాట్లాడుతున్నాము. అలాగే ఇందాక రవి గారు చెప్పినట్టుగా మన స్థానిక శాసనసభ్యులు మరియు మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి కూడా ఒక్కసారి చెప్పాలి. ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఇక్కడున్న స్థానికులు కానీ ఆర్సీఎం యూత్ కానీ వాసనకి డై హార్ట్ ఫ్యాన్స్ అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. వాసనకి ఇక్కడే కాదు, అదే ప్రేమతత్వాన్ని ఆయన ప్రతి ఒక్కళ్ళకి పంచుతారు. ఆపదాన్ని అడుగుపెట్టిన వాళ్ళకి ఆయన ఆదుకుంటారు. అటువంటి మంచి గుణాలు ఎవరైనా సరే మా వాసన అని ఆ ఇంట్లో ఎప్పుడైనా సరే ఆశ్రయం పొందవచ్చు, సహాయం పొందవచ్చు, ఆయన ప్రేమను కూడా పొందవచ్చు. కాబట్టి మనం గుర్తు చేసుకోవటంలో ఎటువంటి తప్పు లేదని నేను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ స్థానికులకు కూడా చాలామందికి తెలుసు వాసన అంటే ఏంటి, ఆయన ప్రేమతత్వం ఏంటి, ఎప్పుడైనా ఎవరైనా సరే ఆయన ఆశ్రయిస్తే ఎటువంటి సహాయం పొందుతారనేది ప్రత్యేకంగా చెప్పలేదు. ఇది అలాగే ఇప్పుడు రవి గారు చెప్పినట్టుగా ఎంతోమంది మహానుభావులు అన్నట్టుగా మన ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తూ ప్రతి ఒక్కళ్ళు వారి స్వావలంబనగా బతికే విధంగా దారి చూపిస్తున్నటువంటి మన డైనమిక్ సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు కూడా ఈరోజు అవ్వటం మనందరి తరఫున కూడా సీఎం గారికి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రేపు రాబో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ అందరూ కూడా మన వాసనకి అండదండగా మనం ఎంత ప్రేమగా అయితే వాసనని పిలుచుకుంటామో అంతే విధంగా ఆయన కూడా మన పట్ల ప్రేమగా ఉంటారని ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా చెప్పబడలేదు.
అలాగే ఆయన రేపు మనం అఖండమైన మెజారిటీతో గెలిపించుకొని ఇదే క్రిస్మస్ వేడుకలకి ఆయన ద్వారానే మరింత వేడుకగా జరిపేందుకు ఇక్కడికి రావాలని కూడా కోరుకుంటూ మన ప్రణీత్ రెడ్డి గారికి కూడా మన పెద్దలు చెప్పినట్టుగా ఆయన్ని కూడా ఇక్కడికి ఆహ్వానించినట్టయితే మన వాసనకి ఏ మాత్రం తీసిపోకుండా ఆయన ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండటం, సహాయ సహకారం అందించడం కూడా మనం చూస్తున్నాం. ముందు ముందు రాబోయే రోజుల్లో ఆయన కూడా మంచి నాయకుడిగా మన ముందు నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం.
గారు పోటీ చేసింది మొదలు ఇప్పటి వరకు ఈ నీలంపాలెంలో, అంటే ఈ ప్రస్తావన చెప్పచ్చో చెప్పకూడదు, ఇది క్రిస్మస్ అందే క్రిస్మస్ కార్యక్రమం ప్రస్తావన వచ్చింది కాబట్టి మాట్లాడుకుంటున్నాం. మా స్థానికత్వం గురించి, మా పాలెం గురించి చెప్పాలి కాబట్టి మేము ఇప్పటి వరకు నాన్నగారు ఇప్పటి వరకు జరిగిన ఎలక్షన్ అన్నిట్లో నీలంపాలెం వాసులు మొత్తం మొత్తం మొత్తంగా మొత్తం ఓట్లన్నీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేయటం జరిగింది. బూతుల వారీగా పోలైన ఓట్లను చూసుకున్నా కూడా ఆ తెలుగుదేశం పార్టీకి ఒక ఐదు ఓట్లు పది ఓట్లు వచ్చుంటేమో కానీ ఇక్కడ ఎన్నైతే ఓట్లు ఉన్నాయో ఆ ఓట్లు అన్నీ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వేయటం జరిగిందని తెలియజేసుకుంటూ, అలాగే భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో కూడా మేము అందరం నీలంపాలెం వాసులు అందరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెంట వారు ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటామని మరొక మారు ఆర్సీఎం యూత్ తరఫున తెలియజేసుకుంటూ మీరు క్రిస్మస్ సందేశం అందించవలసి.
హాస్యం యూత్కి ఇవాళ నన్ను ఇక్కడ చీఫ్ గెస్ట్గా ఆహ్వానించినందుకు మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందాక కాబట్టి రవి మాట్లాడుతూ ఈ ఈ హాస్యం యూత్, అది నీలంపాలెం యూత్ వాస్తవం వెనకబడి ఉన్నారు. నాకు ఆల్మోస్ట్ ప్రతి ఏరియా యూత్ ప్రతి పేరు పేరున బాగా పరిచయం. నిన్న వీళ్ళు వచ్చి నన్ను ఆహ్వానించినప్పుడు మీ పేరు ఏందని అడిగాను యాక్చువల్గా. సో మీరు కూడా ముందు వెనకాల వెనకబడకుండా ముందుకు వస్తే నేను మీ మీకు ఏమేమి ఎంకరేజ్మెంట్, మీకు ఏమేమి సపోర్ట్ కావాలని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానని ఈ సభపూర్వకంగా తెలియజేస్తున్నాను. అట్లాగే వచ్చే సంవత్సరం మీరు దీనికంటే బాగా సెలబ్రేట్ చేయాలని, మీకు ఏ ఏ విధంగా ఏ సపోర్ట్ కావాలని ఉన్నానని ఈ అందరి సభాపూర్వకంగా నేను మాటిస్తున్నాను. అట్లాగే ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్మస్ అంటే నాకు చిన్నప్పటి నుంచి మా ఫ్రెండ్స్ చాలామంది, నేను చెన్నైలో చదువుకున్నాను, చాలామంది ఉండేవాళ్ళు మా ఫ్రెండ్స్. వాళ్ళ ఇంట్లో ఆహ్వానించేవాళ్ళు. అక్కడ ఎక్కువ ఈ క్రిస్మస్ కేక్ పెట్టేవాళ్ళు, చాలా ఇష్టం నాకు. ఆ డేట్స్ అన్నీ ఉండేవి. సో అదొక ఒక ఒక లా ఒక టెన్ డేస్ క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ వరకు ఒక పండగలాగా ఉండేది. సో బాగా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేసే టైం అది. సో వాస్తవంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఒక క్రిస్టియన్. సో మేము మేము క్రిస్టియానిటీని ఎంత ఓన్ చేసుకున్నామో దాంట్లోనే మీకు తెలుస్తుంది.
సో thanks నాకు ఇక్కడ ఆహ్వానించినందుకు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు ఇంకా బాగా గ్రాండ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ప్రతి సంవత్సరం చేసేలాగే ఈ సంవత్సరం చేయాలని అనుకున్నప్పుడు అంటే మాకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు మన నీలంపాలెంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, కొన్ని కుటుంబాలు ఉన్నాయి. ఆ కొన్ని అది ఒకళ్ళొకళ్ళు ఏదైనా అనుకోవచ్చు, ఐకమత్యం లేకపోవచ్చు, ఇంకోటి ఇంకోటి లేకపోవచ్చు. కానీ ఏదైనా ఒక కామన్ పాయింట్ నీలంపాలెం మొత్తం మీద వచ్చిందంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ, వాసన్న, బాబు, వీళ్ళే కామన్ పాయింట్స్. జనాలు ఏదైనా కానీ వీరంటే వాళ్ళకి పడదు, వాళ్ళంటే వీళ్ళకి పడదు, ఏది పడకపోయినా కూడా కామన్ పాయింట్ వచ్చేది మాత్రం వాసన దగ్గరే. సో వాసన కోసం వెయిట్ చేయడానికైనా మేము రెడీగానే ఉన్నాం. నేను బాబుకి కూడా అదే చెప్తాం అనుకున్నాను, మేడంకి చెప్పాను, అందరికీ చెప్తున్నాం. ఏ ఏ అవసరం ఉన్నా కూడా నీలంపాలెం నుంచి ఎంతమంది కావాలన్నా ఏ పని చేయడానికైనా ముందుంటామని చెప్పి ఈ సభ ఈ జనాలు అందరి ముందే చెప్తున్నాను. ఎందుకంటే ఈ జనాల ముందే చెప్తున్నాను, మనం చెప్పేసి ఒక మాట అనేసి రేపు వాళ్ళు లేరు వీళ్ళు లేరు అనుకుంటాం. అందరి ముందే చెప్తున్నాను, అందరూ వస్తారన్న, ప్రతి ఒక్కళ్ళు వస్తారు. అండ్ ఈ క్రిస్మస్ గురించి వస్తే ఈ సెమీ క్రిస్మస్ కార్యక్రమానికి ప్రతిసారి లాగా ఒక క్రిస్మస్ కేక్ కట్ చేసేసి ఒక కొన్ని దుప్పట్లు పంచి కొన్ని చీరలు పంచేసి వెళ్ళిపోతే చేతులు కడుక్కోవచ్చు ఒక హాఫ్ అన్ అవర్లో ప్రోగ్రామ్ ముగించుకొని. కానీ ఈ సంవత్సరం కొద్దిగా గ్రాండ్గా చేద్దామనే ఉద్దేశంలో నాకు వచ్చిన మొదటి ఆలోచన కొంతమంది విద్యార్థినులకి ఏదైనా సహాయం చేద్దామని అనిపించింది. కొంతమంది విద్యార్థినులకి మన నీలంపాలెంలో ఇప్పుడు ఎవరో వచ్చి మనకి ఏది చేయరు, మన దగ్గర ఉన్నదే మనం బాగా చేసుకోవాలి. సో మన నీలంపాలెంలో ఉన్న ప్రతి ఇంటికి ఒక చీర ఇద్దామని అనుకున్నాము లేడీస్కి క్రిస్మస్ తరపున. ఈ ఇది సిచ్యువేషన్ ఇప్పుడు చేయలేదేమో, కానీ ఇప్పుడు చేస్తున్నాము. కొంత కొంతమందికి ఇవ్వచ్చు, సెలెక్ట్ చేసుకోండి ర్యాండమ్ పీపుల్కి, కొంతమందికి ఆ ఇంట్లో ఒక చీర, ఇంట్లో ఒక చీర. కానీ అట్లా కాదు, నీలంపాలెం మొత్తం జరగాలి. పండగ ఎప్పుడైతే మన నలుగురితో జరుపుకుంటామో అదే గొప్ప పండగ నా దృష్టిలో. పండగ అనేది ఎప్పుడైతే మన నలుగురితో జరుపుకుంటామో అదే గొప్ప పండగ. పండగ అంటే మన ఇంట్లోనే జరుపుకునేది కాదు, నలుగురితో పంచుకోవాలి, నలుగురితో జరుపుకోవాలి, నలుగురు పెద్దల్ని పిలవాలి, నలుగురితో సెలబ్రేట్ చేసుకోవాలి. సో వన్స్ అగైన్ విచ్చేసిన అందరికీ స్వాగతం తెలుపుకుంటున్నాను. అండ్ విద్యార్థినులకి.
We wish you happy Christmas. We wish you Merry Christmas. We wish you happy Christmas. We wish you Merry Christmas. ప్రభు యేసు పుట్టిన రోజు, జగమన్న పండుగ రోజు, అనురాగం విరిసిన రోజు, ధృవతార మెరిసిన రోజు. We wish you, wish you happy Christmas. We wish you Merry Christmas.
దేవుడే మానవుడై ఉదయించే మానవుడై ఉదయించే ఈ జగతిలో వరమేరి.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్ళి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M I Jewelry for your golden moments.